ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. జూలూరుపాడు మండలం అనంతార గ్రామ పంచాయతీలో గత నాలుగు రోజుల క్రితం గుండెపోటుతో మరణించిన మలకం వెంకటేశ్వర్లు ఇంటికి వెళ్లి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కోర్చా రమేష్. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు ఉసికల వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు మలక వీరభద్రం, బండారు పుల్లారావు, పూనం రాధాకృష్ణ, బండారు నరేష్, పూనం నాగరాజు, కొరసా నాగేశ్వరరావు, కల్తీ హనుమంతు, పోగుల నరసింహారావు, పూనం పెద్ద నరసింహారావు, ఈసం పాపారావు, శేఖర్, ఇరుప వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. ATV news, Julurupadu.
అందరికి అట్లా రాదు, మీకు వచ్చింది కదా.
పరిచయం చేయించాను.
నా మీకు ఏదన్నా సహాయ సహకారాలు మా మా వల్ల ఏ ఏదన్నా మీకు హెల్ప్ చేస్తాం అంట.
వీళ్ళ చదువు విషయంలో ఏదన్నా ఎక్కడన్నా మాట్లాడమంటే మాట్లాడదాం.
మాతోని ఏ సహాయం కావాలన్నా మీకు బరాబర్ చేపిస్తాం మేము.
ఇప్పుడు కోరవాల నరేష్ వాళ్ళ అబ్బాయి అన్నాడు కదా, ఆయనతోటి ఎమ్మెల్యే గారు అప్పుడు ఈ ఐదు వేలు పదివేలు ఇస్తే వాళ్ళకి జీవితాంతం రావు కదా. నాగమణికి అయితే ఏదైనా జాబ్ పెట్టి నోటిఫికేషన్ అయినా వాళ్ళు ఈ పదివేలకి ఐదు వేలు చేరిండు. అయితే వాళ్ళ అబ్బాయిని ఐటీఐ చదివిమన్నారు. ఐటీఐలో చేర్పిస్తే ఇంకా నేను నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉంటా, రెండు సంవత్సరాలు ఐటీఐ అయిపోతే సింగరేణిలో నేను ఉన్నప్పుడే పెడతా అన్నాడు. ఐటీఐలో చేర్పిస్తా అన్నాడు. అట్లా ఏదైనా ఉంటే ఇప్పుడు
జాబ్ వచ్చేటట్టు చేస్తున్నాం.
పిల్లగాళ్ళకు కూడా.
ఇప్పుడు
పిల్లగాళ్ళకి కూడా ఏదైనా అవకాశం ఉంటే ఏదో ఒకటి చేపిస్తాం.
ఇప్పుడు ఈయన కూడా ఎమ్మెల్యే గారు వచ్చేస్తారు, ఏం చెప్తారో చెప్తారు.
బాబాయ్ తెలిసి ఎమ్మెల్యే గారికి కదా చెప్పి ఏదో ఒకటి చేపిద్దాం.
అప్పుడు టీడీపీ వాళ్ళు కానీ
ఆయనకి ఏ అవకాశం ఉంటే అది చేపిద్దాం ఏదన్నా.